Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, చాలా ఏళ్ల తర్వాత శంకరమఠం వెళ్ళామండి. నల్లకుంట శంకరమఠం వెళ్ళగానే చక్కగా మాకు పొద్దున్నే వెళ్ళిపోయాము. చిన్న ఫంక్షన్ ఉండి వెళ్ళామన్నమాట. అయితే అక్కడ సువాసిని పూజ చేశారండి. నాకు మా అత్తయ్య గారికి, నాకు వరుసకి ఆడపడుచు అవుతుంది ఆ అమ్మాయికి, ముగ్గురికి చేసుకున్నారు. ఒక ఆవిడ పేరు తెలీదు, ఎవరో మరి మాకు తెలీదు. కాకపోతే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఇలాంటి భాగ్యం దక్కదు కదండి. మీకు అందరికీ తెలుసు, ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఇలాంటి అదృష్టం దక్కదు. పొద్దున్న పొద్దున్నే వెళ్ళిపోయాము. చక్కగా వెళ్ళేటప్పటికి కైలాస గౌరి నోము ఉందని వెళ్ళాము. వెళ్తే అక్కడ పొద్దున్నే ఈవిడ చక్కగా మాకు సువాసిని పూజ చేసుకున్నారండి. చూసేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, thank you. First time నా వీడియో చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. చూసారు కదా, చక్కగా ఇక్కడ ఒక పక్క చండీ హోమం కూడా జరుగుతోంది. చండీ తర్వాత చక్కగా ఈ సువాసిని పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. చేసుకుని ఆ తర్వాత మా ప్రోగ్రాంలో మేము ఉండిపోయాము. అది ఫ్రెండ్స్, thank you. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్.
చరిత్, చరిత్, చెల్ల బ్యాగ్ లేదు.
వాజనం ప్రదాస్యామి మహాలక్ష్మి ప్రీతిదం శుభం తస్మాత్ అస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే. వాజనం ప్రదాస్యామి మహాసరస్వతి ప్రీతిదం శుభం తస్మాత్ అస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే. సాంగతాఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః దీర్ఘసుమంగళీ భవ. మనస్సంకల్పసిద్ధిరస్తు, ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. శోభనార్థే దేవాయ పునరాగమనాయ చ. పునః.